నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నా చేతిలో ఏమున్నాయో తెలుసా? అలానే మన తోటలో కంద గురించి వివరాలు అయితే అడిగారండి. అవి చెప్పుకుంటూ ఇవేంటో మీకు వివరిస్తాను. మరింత ఆలస్యం, వచ్చేయండి. మన తోటలో గులాబీలు అయితే భలే పూసాయండి. ఒక రెండు పువ్వులు అయితే కోసుకుని తలలో ముడుచుకుందాము. ఇవి చూస్తుంటే అబ్బా భలే వాసన వస్తుందండి. వాసన ఒక్కొక్కసారి మన తీపి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది గులాబీలు అలా పూస్తున్నందుకు. ఇవన్నీ గులాబీలన్నీ కూడా మా ఫ్రెండ్ అయితే పట్టుకొచ్చారండి. పువ్వులైతే చాలా బాగా పూస్తున్నాయి. అలానే మనం స్టోర్లోనండి, బుజ్జితోట స్టోర్లోని కొన్ని ఎరువులు కావలి వెళ్ళినాయండి. తన పేరు పద్మ అండి. వారు అడిగారు కంద గురించి కొన్ని వివరాలు చెప్పమ్మా అని. అలానే ఇంకా ఇద్దరు ముగ్గురు అడిగారండి, మర్చిపోయాను. మన తోటలో నన్ను మించి ఉంది, ఇవి ఏ సైజు కుండీల్లో ఉన్నాయి ఏంటి అన్నది మీకు వివరిస్తాను. అలానే మట్టి కలయిక కూడా మనం తెలుసుకుందాము. ఈ కంద చాలా సులువుగా పెరుగుతుందండి. ఇవి పెద్ద మనకి వీటికి ఏమీ ఇవ్వాల్సిన పని లేదు. ఏదో ఎరువులు మనం అన్నిటితో పాటు వీటికి ఎరువులు ఇస్తే సరిపోతుంది. నేను వేసింది ఎందులోనో తెలుసా అండి, ఇవి ఏ కుండీలోనన్నా వేసుకోవచ్చు. కానీ నేను వేసింది బ్లాక్ కవర్లోనండి. చాలా బాగుంది. ఇంత సైజు అవుతుందని అనుకోలేదండి. మన తోటలో ఇంత సైజు ఎప్పుడు కాలేదు. కానీ మనం వ్యవసాయంలో వేసామండి. అవి అస్సలు టేస్ట్ లేవు. అందుకే నేను అవి వండకుండా పెద్ద దుంపలను వేశాను. ఎప్పుడు నేను చిన్న దుంపలనే వేసేదాన్ని. ఆ దుంప ఒక్కొక్కటి ఒక అర కేజీ ఉంటుందండి. ఆ దుంపలను నేను ఇక్కడ బ్లాక్ కవర్లో వేశానండి. చూసారా ఎంత చక్కగా మనకి పెరిగాయో చూసారు కదా. మట్టి కూడానండి మనకిది మనం అన్ని మొక్కలకి కలుపుకుంటూ ఉంటాం కదండి మట్టిని. ఆ మట్టిలో కాస్త ఇసుక కలుపుకుంటే సరిపోతుంది. అలానే పశువులు ఎరువు కూడా ఉంటే మనకి మొక్కకి స్లోగా అందుతుంది. తొందర తొందరగా మనకి ఇవ్వకపోయినా అది స్లోగా ఇస్తూ ఉంటుంది. మట్టి ఎప్పుడూ కూడా లూజుగా అయితే ఉండాలండి. వీటికి కుండీలకి కన్నాలు ఎక్కువ ఉంటే మంచిది. నేను ఇక్కడ బ్లాక్ కవర్లు ఇచ్చాను కాబట్టి చుట్టూ కన్నాలు ఉంటాయి కాబట్టి ఇవి తొందర తొందరగా నీళ్లు బయటికి వెళ్ళిపోయి చక్కగా మనకే ఇవి నీరు మాత్రం ఎక్కువైతే తీసుకోదండి. అలా అని నీరు లేకపోయినా కుదరదు. దీనికి ఎప్పుడు తేమగానే ఉండాలి, నీరు మాత్రం నిలవ ఉండకూడదు. ఇసుక శాతం ఎక్కువ ఉంటే మంచిగా మొక్క ఊరుతుంది. నీరు ఎక్కువైతే మాత్రం కుళ్ళిపోయే అవకాశం ఉందండి. ఇదే కాదండి, దుంపజాతి మొక్కలకి దేనికైనా అంతే. నేను ఈ మట్టి చూసారా ఎలాగుందో, మన బుజ్జి తోట స్టోర్లో కూడా నేను మట్టి అయితే ఇలాగే కలుపుతున్నానండి. చూసారా ఇలా పొడి పొడిలాడుతూ ఉంది. మనం ఈ కవర్లో మట్టి కూడా మీకు చూపిస్తాను, అది కూడా అలానే ఉంది. ఎంత మెత్తగా మట్టి ఉంటే ఏ మొక్క అయినా సరేనండి మనకే మంచిగా రెడీ అవుతుంది. అలానే నేను మట్టి ఎలాగ కలపాలో కూడా చాలా వీడియోల్లో కూడా చెప్పానండి. అలా కలుపుకోండి. మీ దగ్గర ఉన్నది జిగిరి మట్టి పారేయాలి, కొత్త మట్టి కొనాలి అని ఎప్పుడూ అనుకోకండి. ఆ మట్టినే మనం ఇలా తయారు చేసుకోవచ్చు. మన వీడియోలు చూస్తూ ఉంటే మీకు చాలా ఐడియాలు అయితే వస్తాయి. అయితే ఏ మట్టికైనా మనం ఇవ్వాల్సింది ఇస్తేనండి కాసిది కాస్తుంది. ఇది చూసారా, పొగాకు కాడలు నేరుగా కూడా పొగాకు కాడలు వేస్తే మంచి ఎరువుగా మొక్కలకే పనికొస్తుంది. నేనైతే చిన్ని కంద మొక్క అండి, అది కూడా ఎంత బాగా వచ్చిందో చూసారా. అలానే ఈ కవర్ చూడండి మీరు, మీకు వైనం దొరికిందా? ఇదేమో ఇంత పెద్ద సైజు అవటానికి కారణం ఈ కవర్ అండి. అంత చిన్నది ఉండటానికి కారణం ఇది మట్టిని బట్టే మొక్క పెరుగుతుంది. ఇది 20-20 సైజు అండి, ఇదేమో 16-15 సైజు. అలానే మన చిన్న మొక్క ఉందండి దుంప, దానికి చిన్న కవర్ తీసుకుంటున్నాను. ఇది 12 సైజు కవరు. ఈ సైజుకి ఇప్పటికి సరిపోతుందండి, చిన్న దుంప కాబట్టి. అయితే సగం అయిన కంపోస్ట్ ఉందండి, అడుగునైతే వేసేసాను. ఇది ఇంకా వేడి రాదు, అడుగును వేసుకోవచ్చు. ఎందుకంటే మొక్కకి మనకి అస్తమాను ఎరువులు ఇవ్వాల్సిన పని లేకుండా ఉంటుంది. అది మొత్తం పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ అండి. ఇంకా ఏవో కొమ్మలు అవి వేసాను, దాన్ని అడుగును వేసేసాను. ఆ తర్వాత పైన అయితే మట్టి వేసేసా. ఇప్పుడు మనం ఒక దుంప అయితే పెడదామండి. ఆ దుంప మనకే ఒకసారి పెరిగేసరికి ఒక అర కేజీ దుంప అవుతుందండి. ఆ తర్వాత ఆ అర కేజీ దుంపలు మాత్రం మనం ఇలాంటి సైజు కవర్లో పనికిరాదు, కొంచెం పెద్ద కవర్లో పెట్టాలి. ఇలా అండి మనకు ఒకేసారి మాత్రం పెరగదు. చూసారు ఈ దుంప ఎంత ఉంది కదా, ఇదిగోనండి దుంప అయితే బాగానే ఉంది. మనం దీన్ని నాటేసుకుందాము. ఈ దుంప మనం కూర వండేటప్పుడు చిన్న చిన్న పీసెస్లు వస్తాయి కదండి, వాటిని కూడా వేస్తామండి. కానీ అవి వచ్చేసరికి ఈ సైజు వస్తాయండి. మరి ఈ సైజుని నాటుకుంటే మనకి కూర వండుకునే సైజు వస్తుంది. నేను అలా పెరుగు తోడు పెట్టినట్టు తోడు పెడుతూ ఉంటానండి మొక్కల్ని, అలా పెరుగుతూ ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇంత పెద్ద సైజు అవటానికి కారణం కొంచెం పెద్ద దుంప పెట్టిన వాళ్ళనే. అలానే ఈ మొక్కకు చోటు కూడా అవసరం లేదండి, అదే కుండీలో మనం అమర్చేసుకోవచ్చు. ఆ పక్కన మొక్క పక్కన మొక్క వస్తుంది. ఇలా ప్రతి దాన్ని ఒక ఆలోచన చేసుకుంటే అండి ఏదైనా సరేనండి ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీటికి ఇప్పుడే వేసాను కాబట్టి మనం కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. ఎరువులు వేసినప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నేను ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను మీకు. ఇలా కవర్లో కవర్ పెట్టేసుకున్నా మనకి మొక్క రావటానికి టైం పడుతుంది కాబట్టి మొక్క వచ్చాక మనం దూరంగా పెట్టచ్చు. అయితేనండి ఇప్పుడు వరకు నేను వర్మీ కంపోస్టు మట్టితో కలిపి మొక్క పెట్టానండి. ఏవో ఎరువులు ఇచ్చాను అన్నిటితో పాటు. కానీ ఇప్పుడు మంచి సమయం అండి, దీనికి మనం మంచి ఫుడ్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తేనే ఇది కంద బాగా ఊరటానికి ఉపయోగపడుతుంది. అందుకే నేను ఒక అర కేజీ బోన్ మీల్ తీసుకున్నానండి. ఒక అర కేజీ బూస్టర్ గుళ్ళు తీసుకున్నాను. వీటికి ఈ కుండీ సైజుని బట్టి మనం ఇచ్చుకోవాలండి. చూసారా, దానికి ఒక స్పూన్ అయితే ఇచ్చాను అంతే. అయితే మనకు పెద్దది ఉంది కదండి, ఇక ఇంత పడుతుందండి. మనకే కవర్ని బట్టి, మట్టిని బట్టి, మొక్కను బట్టి మనం వేసుకోవాలి. ఇలా వేస్తేనే చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. చూసారా, మొక్క మొదలని ఎప్పుడూ కూడా ఎరువులు ఇవ్వకూడదండి. ఆ మొక్క చుట్టూరు ఒక గాడిలా తీసుకుని ఆ గాడిలో వేసి మట్టి అయితే పూర్తి చేశానండి. ఇప్పుడు వాటర్ కూడా చాలా లిమిట్గా ఇవ్వాలండి. ఎక్కువ ఇచ్చామంటే నీటిలోంచి బయటికి వెళ్ళిపోతుంది. అందుకని తక్కువ నీళ్ళు ఇచ్చుకుంటే మంచిది. చూసారా, నేను ఆ మొక్కకి అంత ఇచ్చాను కదా, ఈ మొక్కకైతే ఒక గుప్పుడే ఇస్తున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం చిన్న మొక్క కాబట్టి కావాలి అంటే మళ్ళీ 4 రోజులు పోయాక ఇవ్వచ్చు. కానీ మనం ఒకేసారి మట్టి తక్కువ ఉన్న మొక్కకి ఎక్కువ ఇస్తే మొక్క పెరుగుదల అయితే ఉండదండి. అది ఇంకా తగ్గిపోతుందే తప్ప పెరగదు. అందుకే మనం ఎరువుని బట్టి మొక్కను బట్టి ఎరువు ఇచ్చుకుంటూ ఉండాలి. నీళ్ళు కూడానండి ఎక్కువైతే వద్దు, ఒక కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. మన ఏ వర్షం అని వస్తే ఎలాగ తప్పదు కదండి, అందుకే ఇన్ని నీళ్ళు మాత్రమే ఇస్తున్నా. ఇలా మనం ఇది 15 రోజులకు ఒక్కసారి ఏదో ఒకటి ఇస్తుంటే చాలా మంచిది. అలానే మనం కూర వండినప్పుడు చిన్న చిన్న దుంపలు ఉంటాయి కదండి, ఈ ట్రై అంతా కూడా ఎక్కడెక్కడో దుంపలు మనం కిచెన్ వేస్ట్ కప్పేస్తున్నా కూడా వస్తూ ఉంటాయి కదండి, వాటిని తీసి ఈ ట్రైల్లో నాటానండి. ఇది భలే వస్తుందండి. ఒక మొక్క వస్తుందా, ఈ మొక్క చనిపోకుండానే ఇంకొక మొక్క వచ్చేస్తుంది. అలా మనకి చూసారా మూడో మొక్క రెడీ. ఇవన్నీ కూడా అండి వంట చేసినప్పుడు చిక్కిన తొక్కలకు వచ్చిన మొక్కలండి. ఎంత బాగున్నాయో కదా, ఏ సైజుకి ఆ సైజు ఉన్నాయండి. అక్కడ చూడండి నన్ను మించిపోయి ఉంది మొక్క. అలానే ఇక్కడ సపోటాలో ఒక మొక్క వచ్చింది. ఇలా మనకి చిన్న కంద మొక్క వేస్తే చాలండి. ఈ సపోటా మొక్కలో వచ్చిందండి, దూరంగా వచ్చింది, దీన్ని ఉంచేశాను. నేను ఏమనుకున్నానంటే అండి, మా వ్యవసాయంలోని కంద వేసాం కదా మన తోటలో, ఎందుకు అక్కడ కూడా పెద్దగా ఏమీ వేయట్లేదు కదా అనుకున్నానండి. కానీ ఒక దుంప తెచ్చి కూర వండితే చప్పగా ఉందండి. ఇది ఎప్పటి నుంచో వండుకుంటున్నాము కదా, అలా దానికి దీనికి అంత టేస్ట్ వచ్చింది. ఇక్కడ చూసారా బ్లాక్ కవర్ మనకి ఎలా ఉపయోగపడుతున్నాయో. దీని నిండా కూడా కిచెన్ వేస్ట్ అండి, లేయర్ లేయర్గా వేసామండి. వేసి మీకు పైన మట్టి వేసేసి నేనైతే మూత అయితే పెట్టేశానండి. నిజంగా ఇది తిరగేస్తే పురుగులు ఉండొచ్చు, కానీ మనకి కనిపించవు అంతే. అలా మట్టి అయితే వేసేసాం కదండి, మూత పెట్టేసా. అలానే కొంచెం వేపపిండి కూడా వేద్దామండి. దీనికి దుంపజాతి మొక్కలకి ఎక్కువ ఏరుకుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి పై పైన. ఇలా పైన వేస్తే కింద వరకు వెళ్తుంది, ఏం పర్వాలేదు. మట్టిలో వేయలేదమ్మా, ఇప్పుడు వేయొచ్చా అని అడిగారండి. కింద నుంచి పైకి రాదండి మట్టి ఎప్పుడును, పైనుంచి కిందకే వెళ్తుంది. మనం వేపపిండి లోపల వేయకపోయినా పర్వాలేదు, ఇలా పైన వేస్తాం కదా కింద వరకు వెళ్తుంది. అలానే మన తోటలో ఈ బ్లాక్ కవర్లు అండి మన స్టోర్లో కూడా ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ సైజు కవర్ అండి, 30-30 సైజు కవర్ అండి ఇది. ఇందులోనండి మనం పెద్ద పెద్ద పళ్ళ మొక్కలను కూడా పెట్టచ్చు, కానీ దానికి ఒక స్టాండ్ అయితే చూసుకోవాలండి. కుండీల్లో వేసుకోవచ్చు, కూరగాయల ట్రైలు ఉన్నాయి కదండి వాటిల్లో వేసుకోవచ్చు. మనం మట్టి బలమైంది ఇస్తే అండి ఇందులో అయినా సరే కంద చాలా సులువుగా పెరుగుతుంది. అలానే ఇదేమోనండి మనకే 12 సైజు కదండి, చిన్న దుంపను వేసాం ఓకే. అది 20 సైజు అండి నా చేతిలో ఉన్నది. ఇదేమోనండి 16 సైజు అండి, ఆ చిన్నదే. దానికి దీనికి వ్యత్యాస సైజులు తెలిసినవి చూసారా మీరు. మనం మట్టి ఎక్కువిస్తేనే దుంప కూడా ఊరటానికి ఉపయోగపడుతుంది. నేనైతే భలే భలే పెంచానండి. ఆ రెండు కూడా కూర టేస్ట్ లేదన్న ఉద్దేశంతో దుంప వేశాను. నిజంగా ఎంత సైజు కుండీల్ని నేను ఎప్పుడూ అంత పెద్ద పెద్ద దుంపలను అయితే నాటలేదు. ఇది చూసారా బొబ్బాయి అండి, ఎంత బాగా వచ్చిందో. ఇది నర్సరీలో కొన్నదే. అలానే మరొక చెట్టు ఉందండి, ఇది చూసారా, ఇది 30 సైజు కవర్ అండి. మనకి ఇందులోకి చాలా బాగా పెరుగుతుంది బొబ్బాయి, కాయలు కూడా కాస్తాయి. చూడండి నేను ట్రై మీ పెట్టాను. అలానే 25 సైజు కవర్ అండి. 25 సైజు కవర్లో కూడా నాకు బొబ్బాయి బాగానే వచ్చింది. మనం బూస్టర్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదండి, కాస్త కాస్త తగిలిద్దాము, చక్కగా కాస్తాయి. చాలా బాగా పెరిగింది. ఇది భవానీ గారి గార్డెన్కి వెళ్ళినప్పుడు ఒక్క మొక్క అయితే ఇచ్చారండి. నేను వద్దు అంటే వెయ్యండి, మన తోటలో కాయలు కాస్తే మా పేరు చెప్పొచ్చు అని నాకైతే ఒక మొక్క ఇచ్చారు. చాలా బాగా వచ్చిందండి. భవానీ గారు అతి తొందరలోనే మన కాయలు కూడా కాస్తాయి, మీకు చూపిస్తాను. అలానే ఇక్కడ నుంచి తీసుకొచ్చానండి కంద చెట్లని. ఈ చెట్లు రెండు కూడా అక్కడ పెట్టేద్దాము. అయితే ఇంత చక్కగా పెరిగిన ఈ కంద మొక్కలో నాకైతే చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. చాలా బాగున్నాయి కదా. అయితే మనం వీటిని ఎక్కడున్నాయో అక్కడ సదిరేద్దామండి. ఈ కంద పంట అండి 6 నెలలు పంట అండి. 6 నెలల నాటికి మనకి కంద అయితే రెడీ అయిపోతుంది. అలానే గొడుగు పసుపు రంగు వచ్చిందంటే మాత్రం చెట్టు తీసుకునండి, మనం కందనే కూర వండేసుకోవచ్చు. నాకు తెలిసిన కొన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నానండి. అలానే నాకు అప్పారావు సార్ నుంచి మరి హ్యాపీ గార్డెన్ గ్రూప్ నుంచి విత్తనాలు అయితే వచ్చాయండి. చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ గార్డెన్ గ్రూపు సభ్యులందరికీ, అలానే ఈ అవకాశం ఇచ్చిన అడ్మిన్లందరికీ, అప్పారావు సార్కి చాలా చాలా సంతోషం అండి. నేను వేరు వెరైటీలన్నీ వేరి 3-4 వాటిల్లోంచి వేరుకుని సెలెక్ట్ చేసుకున్నానండి. నా దగ్గర లేనివి, నాకు అవసరం ఉన్నవి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకున్నాను.
ఇవన్నీ కూడా మన తోటల్లో పండించుకుందాము. అలానే అప్పారావు సారు పేరు చెప్పుకొని మనం ఇంకొక నలుగురికి విత్తనాలు పంచాలి అన్న ఒక ఆలోచనతో నేను తెప్పించానండి. ఈ విత్తనాలు మనం చక్కగా పండించి విత్తనాలు చేసి మనీ మనం ఒక 10 మందికి పంచుదాము అన్న ఉద్దేశంతో ఇవన్నీ తెచ్చాను. బాగా పండాలని మీరు అందరూ కోరుకోండి, అందరం పంచుకుందాం. విత్తనాలు అందుకోవటమే కాదండి, ఈ విత్తనాలకే ప్రతిఫలం మనం కాపు కాయించుకొని 10 మందికి పంచటం, వారి పేరు చెప్పి అందరికీ అందించాలని ఒక చిన్న ఆలోచన. అలానే నేను కూడా ఏదో రకంగా విత్తనాలు వారికి చేరవేయాలి, దానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తానండి. కంద మొక్కల గురించి ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.